Russia Ukraine యుద్ధానికి త్వరలోనే ఎండ్ కార్డ్ పడబోతోంది. ఇప్పటికే ట్రంప్ ఇరు దేశాధినేతలను తన గుప్పెట్లోకి తెచ్చుకున్నారు. యుక్రెయిన్ కు సైనిక సహాయం నిలిపివేసి తన మాట వినేలా చేసుకున్న ట్రంప్ ఇప్పుడు పుతిన్ తో ఫోన్లో చర్చలు జరిపారు. పుతిన్ తో జరిగిన చర్చలు సఫలమయ్యాయని, శాశ్వత శాంతితో యుద్ధానికి ముగింపు పలకాలని ఇద్దరు నేతలు నిర్ణయించారని వైట్ హౌస్ పేర్కొంది. ఇక వీరిద్దరి మధ్య జరిగిన చర్చల్లో అమెరికా, రష్యా మధ్య ద్వైపాక్షిక సంబంధాలు పునరుద్ధరించాలని నిర్ణయించారు.
రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ముగించేందుకు ట్రంప్ చేస్తున్న ప్రయత్నాలు సత్ఫలితాలను ఇస్తోంది. కొద్ది రోజుల క్రితం అటు రష్యా ఇటు ఉక్రెయిన్ కూడా శాంతి చర్చల కోసం అంగీకరించలేదు. అయితే ట్రంప్ మాత్రం పట్టువదలని విక్రమార్కుల్లా తన ప్రయత్నాలను కొనసాగించారు. అయితే ఆయన అనుకున్నట్టుగానే ఆ రెండు దేశాలను తన గుప్పిట్లోకి తెచ్చుకున్నారు. కొద్ది రోజుల క్రితం వైట్ హౌస్లో జరిగిన చర్చల్లో ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీతో ట్రంప్ వాగ్వాదానికి దిగారు. అయితే ఆ సమయంలోనే యుద్ధం ఇక ఆగబోదని అందరూ భావించారు. కానీ ఉక్రెయిన్కు సైనిక సహాయం నిలిపివేసి ఆ దేశాన్ని తమ మాట వినేలా చేశారు. ఇప్పుడు రష్యా అధ్యక్షుడు పుతిన్ సైతం యుద్ధాన్ని ముగించేలా ఒప్పించారు. ఇటీవల రష్యా అధ్యక్షుడు పుతిన్లో ట్రంప్ ఫోన్లో దాదాపు 2 గంటల పాటు చర్చించారు. ఉక్రెయిన్తో 4 ఏళ్లుగా జరుగుతున్న యుద్ధాన్ని శాంతియుతంగా ముగించేందుకు పుతిన్ అంగీకరించినట్టు అమెరికా అధ్యక్ష భవనం వైట్ హౌస్ అధికారికంగా వెల్లడించింది. యుద్ధం ముగించేందుకు ట్రంప్, పుతిన్ మధ్య మంగళవారం రాత్రి దాదాపు 2 గంటల పాటు సుదీర్ఘంగా ఫోన్ ద్వారా చర్చలు సాగాయి. ఈ మేరకు ట్రంప్, పుతిన్ మధ్య జరిగిన సంభాషణపై అమెరికా అధ్యక్ష కార్యాలయం ప్రకటన విడుదల చేసింది. శాశ్వత శాంతితో యుద్ధానికి ముగింపు పలకాలని ఇద్దరు నేతలు నిర్ణయించారు. ట్రంప్ పాలనలో అమెరికా, రష్యా దేశాలు మరింత దగ్గరగా రావచ్చని ఇద్దరు నేతలు అభిప్రాయపడ్డారు. రష్యా ఉక్రెయిన్ మధ్య సుదీర్ఘకాలంగా కొనసాగుతున్న యుద్ధంలో ఇరు దేశాలు తీవ్రంగా నష్టపోయామని ట్రంప్ అభిప్రాయపడ్డారు. ఎంతో మంది ప్రాణాలు కోల్పోయారని, పెద్ద మొత్తంలో నిధులు ఖర్చవుతున్నాయన్నారు. ఈ మొత్తాన్ని ఆయా దేశాల ప్రజలు అవసరాల కోసం వినియోగిస్తే ఎంతో మేలు జరిగేదని, ఈ వివాదం భవిష్యత్తులో మళ్లీ చెలరేగకూడదన్న ట్రంప్ సమస్యలను సామరస్యంగా పరిష్కరించుకుని ఇప్పటికే యుద్ధానికి ముగింపు పలకాల్సిందన్నారు. ఇక ఈ ఫోన్ కాల్లో యుద్ధం ముగింపు దశకు తీసుకురావడానికి తీసుకోవాల్సిన చర్యలపై ఇద్దరు నేతలు చర్చించారు. ముఖ్యంగా ఇంధన వనరులు, మౌలిక సదుపాయాలపై కాల్పుల విరమణ, నల్ల సముద్రంలోకి కాల్పులకు తావులేకుండా తక్షణమే చర్యలు చేపట్టడం ద్వారా ఇరు దేశాల మధ్య శాశ్వత శాంతికి అడుగులు పడనున్నట్లు వైట్ హౌస్ పేర్కొంది. వివిధ సాంకేతిక సమస్యలను చర్చల ద్వారా పరిష్కరించుకోవాలని ట్రంప్ సూచించినట్లు తెలుస్తోంది. ఇజ్రాయెల్ అంశం కూడా చర్చల్లో ప్రస్తావనకు వచ్చింది. ఇజ్రాయెల్ను నాశనం చేసే స్థితిలో ఇరాన్ ఉండకూడదని ఇద్దరు నేతలు అభిప్రాయపడ్డారు. వ్యూహాత్మక ఆయుధాల విస్తరణను నియంత్రించాల్సిన అవసరంపై కూడా వారు చర్చించారు.
ఉక్రెయిన్తో యుద్ధాన్ని ఆపేందుకు అమెరికా అధ్యక్షుడు పుతిన్ చేస్తున్న కృషిని రష్యా అధ్యక్ష భవనం క్రెమ్లిన్ అభినందించింది. అయితే ఈ యుద్ధాన్ని శాంతియుతంగా ముగించాలంటే ఉక్రెయిన్కు విదేశీ సైనిక సాయాన్ని నిలిపివేయాలని, కీలకమైన నిఘా సమాచారాన్ని ఉక్రెయిన్తో పంచుకోవడం ఆపివేయాలని షరతు విధించింది. వివాదం తీవ్రతరం కాకుండా రాజకీయ దౌత్య మార్గాల ద్వారా పరిష్కరించుకునేందుకు కృషి చేయడం మంచిదేనన్న రష్యా అధ్యక్ష భవనం క్రెమ్లిన్ ఇక్కడ ఒక షరతు ఉందని, విదేశీ సైనిక సాయాన్ని పూర్తిగా నిలిపివేయాలని, ఉక్రెయిన్కు నిఘా సమాచారాన్ని అందించడం మానివేయాలని ఒక ప్రకటన విడుదల చేసింది. ఈ షరతులతో పాటు పలు ఇతర డిమాండ్లతో కూడిన భారీ జాబితాను ట్రంప్ ముందుంచారు. వాటన్నింటినీ ఉక్రెయిన్ అంగీకరించాల్సిందేనని ట్రంప్ కుండబద్దలు కొట్టారు. ఇక వీరి భేటీలో అమెరికా, రష్యా ద్వైపాక్షిక సంబంధాలు కూడా ప్రధానంగా చర్చకు వచ్చాయి. అమెరికా, రష్యా మధ్య ఆర్థిక, వాణిజ్య సంబంధాలను పూర్తి స్థాయిలో పునరుద్ధరించాలని కూడా నేతలిద్దరూ నిర్ణయించినట్లు క్రెమ్లిన్ పేర్కొంది. ఈ దిశగా త్వరలో కీలక ఆర్థిక ఒప్పందాలు తదితరాలు కుదరనున్నట్లు వెల్లడించింది.